ఒకటే చెప్పాలనుకుంటున్నా, నమ్మకండి బాయ్ ఎవరిని.
మోసం చేస్తివే నన్ను నువ్వు పిచ్చిగా.
మందిని నవ్వించే గంగే ఇట్లా డిప్రెషన్లకు గురైందంటే
ఒంటరిగా అయిపోతున్నట్టు అనిపిస్తుంది.
ఒంటరి వాడిని అయిపోయాను.
7 అడుగులు నడిచేటట్టు ఉండాలి, 7 చెరువులో నీళ్ళు ఆపేసేటట్టు ఉండదు.
నీతో ఏడడుగులు వేయలేనులే, నీతో జీవి
మొత్తానికి నేను చచ్చిపోతానే అయిపోతుంది ఏమో అనిపిస్తుంది.
తావే వస్తలేదే, నేను చచ్చిపోతే బాగుండనుకుంటే.
ఇప్పుడు ఎంతలో చేసినా లాస్ట్కి కన్నీరు ఒకటే మిగులుతుంది తప్ప ఏం మిగలదు.
నిన్నే నమ్మి చేశానే నేరం కల్లే తెరిచి.
సరే బాయ్, తర్వాత చెప్తా, అయితే లేదు. మనకున్న ఇష్టం అక్కడ కూడా ఉంటే అది మంచిగా అనిపిస్తుంది. ఆడ లేనప్పుడు ఈడ ఎంత చేసినా వేస్టే.
మీ అందరికైతే ఒక విషయం అయితే చెప్పాలి. ఏంది అంటే Gangu అయితే చాలా డిమ్ము ఉంటుండు, అసలు ఏదో కోల్పోయినట్లు ఉంటుండు. ఎందు గురించి ఏందని చెప్పేసి అడిగితే కూడా ఏం చెప్తలేడు. సో ప్రతి వీడియోలో చూస్తారు కదా, ఎంతో మందిని నవ్వించే గంగే ఇట్లా డిప్రెషన్లకు గురైందంటే
నేను చచ్చిపోయిందా నువ్వు ఎంతో మందిని నవ్వించే Gangu అంటే ఆ టీవీలో వార్తలలో ఎవరైనా సెలబ్రిటీలు చచ్చిపోతే చెప్తారు చూడాలి, ఒక్కదానికి 10 సార్లు వేస్తారు.
మరి
అట్లా చెప్తున్నావు నువ్వు చాలా మందికి చచ్చిపోయినా అన్నట్టు.
మరి మరి చచ్చిపోయినా కూడా చెప్పి నువ్వు ఎక్స్ప్రెషన్స్ అది కానీ అట్లా పెడుతున్నావు కదా, అసలు ఏం జరిగింది, ఏమైంది?
మళ్ళా అసలు ఏం జరిగిందంటే, ఒకరోజు నీళ్ళలా నన్ను చేపట్టుకుంటా లేపారు.
నీళ్ళలో చేపట్టుకొని లేపిర్రు.
చిన్నప్పుడు నాకు 1 year కూడా లేదనుకుంటా అప్పుడు. అయితే ఏమైందంటే ఒక ఆడ ఒక ఆంటీ పెంచుకుందాను. అరే
ఆ పక్కకి వెళ్ళి వాళ్ళు పోతొస్తుందా,
మాకు తెలియదు, ఆ Kattappa కార్ రానట్టు చేస్తున్నావు నాకు.
వస్తా చూసి దగ్గర.
అయితే పెంచుకుంది నిజంగా, నన్ను పెంచుకురు, నాకు ఇంట్లో నన్ను పెంచుకొని ఉన్నారు.
Gangu అయితే సొంత కొడుకు కాదు, ఆ అమ్మకి Gangu ను పెంచుకురు దొరికితే. కానీ అందుకే బాధలు చూస్తుగా ముఖం ఎట్లా పెట్టిండు.
ఏ అది కాదు, నీకు స్టోరీ చెప్పమనో చెప్తుంటే.
సరే చెప్పు స్టోరీ.
అయితే నన్ను ఇట్లా నీళ్ళలా ఒక సముద్రం ఇట్లా ఇట్లా పోతుంటే వాళ్ళకైనా నన్ను ఇట్లా లేవాటారు. లేవాడితే ఏమైందంటే ఒకరు పట్టుకుని ఇట్లా పట్టుకొని లేవట్టుకుని నేను బాహుబలి సినిమా స్టోరీ చెప్తుంటుండే ఇక్కడ మంచి.
సముద్రంలో నువ్వు బతుకున్నావు పోతుంటే
మొత్తానికి నాకేం లేదు, జర ఒకటే చెప్పాలనుకుంటున్నా, నమ్మకండి బాయ్ ఎవరిని,
మోసం చేస్తివే నన్ను నువ్వు పిచ్చిగా,
అర్థం చేసుకోరు నా బాధ. సెకండ్ Kattappa నేను అయితే అని అనుకోలేదు, ఎందుకంటే Kattappa లవ్ చేసి మస్తు మోసపోయినట. నేను ఇక
దారిలో ఉన్నాడు మరి.
ఎంతో పిచ్చిగా నమ్మానే, గుడ్డిగా నిన్ను ప్రేమించానే.
అది నువ్వు కేపాన అయితే మనకేమో తెచ్చిండు. కేపాన ఏం తెచ్చినావా? బిస్కెట్లు. అన్న నమస్తే అంటున్నా, నాకే వద్దా నాకు కేపాన, సారీ.
ఆయనకు ఫోన్ వచ్చింది.
అయితే ఇక్కడ నాకు ఏమనిపిస్తుంది అంటే కొన్ని కొన్ని
దూరం చేసుకుంటేనే మంచిది.
కొన్ని కొన్ని మనం దూరం చేసుకుంటేనే మంచిది. మనకున్న ఇష్టం అక్కడ కూడా ఉంటే అది మంచిగా అనిపిస్తుంది. ఆడ లేనప్పుడు ఇక్కడ ఎంత చేసినా వేస్టే. నా ధమాకే తెలియదు, నా మనసేమో కావాలా కావాలంటుంది, నా ధమాకేమో వద్దు వద్దు అంటుంది. ఇక్కడ మనసుని చంపుకోలేను, ధమాక్ని చంపుకోలేను.
ఆడదామాకు.
మొత్తానికి నేను చచ్చిపోతానే అయిపోతుంది ఏమో అనిపిస్తుంది.
తావే వస్తలేదే, నేను చచ్చిపోతే బాగుండనుకుంటే.
కానీ ఏం చేస్తాం ఇక, వద్దు భయ్. మస్తున్నా రాజాలేక బతికేటోడు నేను, కానీ ఏం ఒక్కనున్నప్పుడు ఒంటరిగా అయిపోతున్నట్టు అనిపిస్తుంది.
ఒంటరి వాడిని అయిపోయాను.
100 మందిలో వెళ్ళిపోతున్నా నేను, ఎందుకో నాకు అర్థమవుతలే. అమ్మ ఒక్కడున్నా కూడా సంలాన్ చేస్తా మాట్లాడి
గను పట్టుకొని వచ్చి అంత పెద్ద గన్ను తీసుకొని వచ్చి
అట్లా అయిపోయింది అసలు.
అసలు అయిపోవడానికి కారణం ఏంది? ఒక లప్పు నవ్వించే Gangu ఈరోజు ఏడుస్తున్న గంగుకు డిఫరెంట్ అయింది.
ఏం లేదు, ఇక బాధ, ఇక బాధలు అట్లా అంటే ఏం చెప్తాం, ఏం చెప్పలేము ఎవరికి.
కార్ ఆఫ్ చేయలేకపోతే ఒక నిమిషం
తాగుతా కేపానా థమ్స్అప్ తాగుదామంటున్నాడు, తాగుదాం.
ఇష్టమా మధ్యలోకెళ్ళి కట్టు సీదా. కాదన్నా Gangu చాలా బాధపడుతుండు ఒక అమ్మాయి విషయంలో. సో ఆ బాధని సబ్స్క్రైబర్స్ కి షేర్ చేసుకుంటుండు.
చెప్పు. ఒక అంటే ఒక ప్రేమనా, రెండు ప్రేమలా, మూడు ప్రేమలా, ఎన్ని ప్రేమలు,
ఆడోళ్ళ గొంతు వస్తుంది.
వీడు మాయగాడు, ఊహ కన్ననోడు, వీడి వరకు పడినవాడు పై.
ఎన్ని ప్రేమల బాధలని చెప్పుకుంటా చెప్పు.
ఒకటే పేరు మా కుక్క కూడా తింటున్నా పొద్దు నుంచి ఏం తినలే, ఆకలి అవుతుందా నా దారి అమ్మ రెండు అవుతుందా నా కేపనా ఆర్మీ, కేపీ అన్న ఆర్మీ కదా అందరు ఆ లోపలికి వచ్చి చూపిద్దాం దా, చూపిద్దాం దా క్యాటరింగ్
దా లోపల క్యాంటీన్ రా, మా క్యాంటీన్ లోపల
సో ఇగో మొత్తం ఈడ బాంబులు వేడ్చేటి అన్నీ ఇక్కడనే ఉంటాయి అన్నీ. అంటే చూపిస్తా బ్యాక్.
ఏం తీసుకొని వచ్చేసిండు. కానీ ఆర్మీలో క్యాటరింగ్ ఎట్లుంటుందో చూడు, కాలు చూపిస్తా.
ఏ నేను సలిట్ కొట్టుకో, సలిట్ కొట్టుకో, అరే సలిట్ కొట్టుకాం.
అవి
డబ్బ రొట్టెలా అవి? డబ్బ రొట్టెలా అన్న? జొన్న రొట్టె
జొన్న రొట్టెలు తిను సరే.
చెప్పు పెట్టి
ఏమన్నా మంచిగా రక్తం పెరిగేది.
రక్తం పెరిగి, రక్తం పెరిగి అది ఆగొద్దానా?
రక్తం పెరిగేది.
సందీప్
Choco milk shake,
నాకు నేను తింటాను, ఏమైనా తాగనే ఆకలి అవుతుంది.
choco milk shake తాగు.
నేను ఏం తినాలి?
సమస్య
సమోసా కాదు అది, రోటీ కొంచెం ఆయన ఏ పైన చిన్న ఉన్నప్పటి నుంచి ఈయననే పెంచిండా సేటు.
మా సేటు సేట్ ఆరా हमारा సందీప్ రా బచ్చా హాయ్ బచ్చి ఈయన మా ఊర్లో పెద్ద డాన్.
ఎవరికి సేటు? డాన్.
ఇక్కడికి వచ్చేసి ఓన్లీ సమోసాలు అమ్ముకుంటుంది.
సంవత్సరం.
మొత్తానికి ఏం చేద్దాం అనుకుంటున్నాం మనం?
అది తింటాది.
ఇక్కడ మాకు గల్లా చూపియాలా చూస్తాం.
ఏ
ఆ?
मेरे को मत पूछो क्या करेगा।
ఆ?
ఏ అన్న గుర్తుపట్టిడా?
ఏమో చెప్పిండు, గుర్తుపట్టిండు.
सोशल मीडिया में।
అయిపోయి అక్కడే పోతాడు ఇక.
అరే నీకేమన్నా ఏంటంటే మొత్తం అందరినీ కలుస్తున్నా, వాళ్ళతో ఉంటుండు. మాకైతే భయం భయం అవుతుంది. అలా ఓ గండ్లు గిండ్లు ఉన్నాయి, నాకు భయం అవుతుంది.
పెద్ద పెద్ద గనులు పెట్టుకో.
చూడు చూడు, అరే ఏం కలుస్తుండు కాక అందరు నాకు కథ. ఇంకో గంటనా,
మళ్ళా గంట అక్కనేనా?
ఇంకో గంట సేపు అని ఉంటాడు ఇక ఆయన రాడిగా.
సరేగా నీ స్టోరీ ఏం దాకా వచ్చింది చెప్పలే. ఇక ఫైనల్గా ఎట్లా టచ్
ఇప్పుడు కారు ఎట్లా అయింది, నా మనసు కూడా అట్లనే అయిపోయింది.
అరే ఏంట్రా ఇది? కారు ఆగనీకి మంచానికి ఏమైనా ఉందా రేపు?
చెప్పలేను మరి. మనకు వచ్చే భార్య ఎట్లుండాలో తెలుసా Kattappa?
ఫోన్ వస్తుంది, సైడ్ వచ్చేసి గంగేదో మంచి డైలాగ్ చెప్తాడంట. డైలాగా మనసులో ఉన్న బాధనా?
డైలాగు మనసున్న బాధ రెండు. మనకి అందరికి చెప్తున్నా, మనకి వచ్చే భార్య ఎట్లుండాలో తెలుసా Kattappa? మనతో 7 అడుగులు నడిచేటట్టు ఉండాలి, 7 చెరువులో నీళ్ళు ఆపేసేటట్టు ఉండదు Kattappa.
నీతో ఏడడుగులు వేయలేనులే, నీతో జీవితం.
రాసుకున్నావా? మనసులోకి వెళ్ళి వచ్చిందా?
మనుషులకే వస్తున్నాయి. ఎవరు ఇగో ప్లీజ్ ఎవరికైనా చెప్తున్నా, టీనేజ్ నుండి లవ్ చేయకూరి కులే చెప్తున్నా. ఎందుకంటే పెద్ద అయినాక వాళ్ళ అమ్మాయి మాటలు వింటారు, తర్వాత మీరు మోటివేషన్ స్పీచ్ అనుకోరు.
వదిలేస్తారు.
ఇలా మీకు మొత్తం ఇలా క్లాస్ ఇస్తా మీ అందరికీ. అలా నన్ను అర్థం చేసుకోరి, గంగాడు ఎందుకు ఇట్లా చెప్తుండు, ఎవరిని నమ్మొచ్చు. ఇవాళ నీ చేయి పట్టుకొని ఉంటుంది,
రేపు ఇంకొంచెం పట్టుకుంటారు.
ఇలా నీ చేయి పట్టుకొని ఉంటుంది. ఎందుకు? నీ దగ్గర పైస ఉంది, పేరుంది, ఇజ్జత్ ఉంది.
పేరుంది.
రేపు దినం వేరే వాళ్ళు దొరకవచ్చు. ఎట్లా చెప్తాం అనుకుంటున్నా అంటే సరే తర్వాత చెప్తా, అయితే లేదు.
సరే ఎట్లా లవ్ చేసుకోవద్దు అంటున్నావా, లవ్ చేసుకోవచ్చు అంటున్నావా? పైసా ఇప్పుడు అంటే ప్రేమించిన వాళ్ళు పెళ్లి చేసుకోవాలంటే పైసా కావాలంటున్నావా?
అట్లా అంటలే, ఇగో ఇద్దరు ప్రేమలు ఉంటారు భయ్. మళ్ళీ పని ఏడే ఎవరు చేస్తారు పని? ఏం చేస్తాం మేము కష్టపడితేనే
రేపొద్దున పొట్ట తిప్పలు.
తిండి దొరుకుతుంది. మొగోడు ఎంత లవ్ చేసినా లాస్ట్కి కన్నీరు ఒకటే మిగులుతుంది తప్ప ఏం మిగలదు.
నిన్నే నమ్మి చేశానే నేరం కల్లే తెరిచి.
ఫుల్ చెప్తున్నా నేను అంతే.
Gangu ఏడుస్తుండు, కళ్ళలో నీళ్ళు కనిపిస్తున్నాయి,
ఏ ఇక్కడ బాగా అంకుల్ వచ్చింది
కనిపిస్తుంది.
నన్ను ఆడ కేపాన్ వచ్చింది. కేపానా మంచి పాటలు పెడతానా?
అన్న Gangu ఏడుస్తుండ అన్న, ఆ కళ్ళలో నీళ్ళు చూడు.
రావు
అగో
ఆవలింత తీసి వస్తుంటే నీళ్ళు అలా అలా కొంచెం ఆప
ఆవలింతలు కాదు వీడు తెలుస్తాయి. అంటే ఇప్పుడే ప్రేమొద్దు ఏమొద్దు అన్నాడు అన్న, ఏడ్చిండు.
ఇదంతా ఆర్మీ.
ఇక మళ్ళీ ఎవరైనా కనిపించగానే ఎవరంట ఎవరంట అని సాంగ్ పాడుతుండు.
ఏమైంది అసలు? ఏమైంది నీది Gangu? అసలు నీ లవ్ స్టోరీ చెప్పు. నువ్వు ఎంత బాధపడుతుంటావు, నెక్స్ట్ వచ్చేసి ఏడుస్తుంటావు, ఫోన్ చేస్తుంటావు, నువ్వు ట్రిప్ అయిపోయి నువ్వు శ్రీశైలం వచ్చేస్తుంటావు. నీ అసలు కథ చెప్పు నాకు, నీ బాధ తీరుస్తా, కంపల్సరీ తీరుస్తా.
తీరుస్తానా పక్క. నాకు
నీకు లగ్గం ఇచ్చైనా కట్నం లేకుండా పెళ్లి చేపిస్తా.
నా పెళ్ళి కాదా నా కష్టం.
ఎందుకు?
అటు కూడా ఇష్టం ఉంటే అవుతుందా?
రాతల బాణలకు, రాతలు బాగాలేని వాళ్ళకి రాతలు చేపిస్తాను.
రాతలు రాస్తావా అన్న నువ్వు?
పని చేస్తావా?
నీ రాతలు.
రాతలా రాధ లేదన్నా గంగుకి.
కృష్ణునికి ఎంత ఏమన్నా ఏమనుకుంటున్నావు?
నువ్వు కృష్ణుడు అనుకున్న రాధ లేదా అంటున్నా.
కానీ నేనా ఇగో నాకు ఎన్ని అనం ఎంత మంది హాయి Gangu అన్న ఖుషి అవుతలే నేను. నా ముంగటికి పోతే ఖుషి అవుతున్నా నా పిల్ల.
ఒక అనుకున్న రాధ రాయి చెప్తలేదు కదా
వేస్ట్ అయిపోతుంది కథ అంతా.
జీవితం అంతా.
జీవితం అంతా రాసుకుంటే కూర్చుంటున్నా పేరు ఆమెది.
కానీ మనసు పెట్టి లవ్ చేయాలి,
ఒక్కరు చేయాలి కదా
ఒక్కరినే చేయాలి.
అరే అన్నా నేను నిజంగా అన్న ఒట్టానా ఎవరి జోలికి పోతలేనన్నా, ఒక్కలే ఒక్కలనే చేసిన.
ఏదో
ఇప్పుడు
రోజుకొకరినా లేకపోతే
రోజు ఒక్కలే కానీ ఒక్కలే ఒక్కలే
వారంకొకరు
మరి ఇప్పుడు పోరిక నుండి ఇటు అంటున్నావు, ఇటు
అట్లా అట్లా అంటలే నా జుట్టు ముంగడ పడ్డాయి నాకు ఇట్లా అలవాటు ఇట్లా రప్ప.
అంటే పోరి చూసినప్పుడు ఇట్లా అన్నా.
అరే ఆమె చూసిందా ఆమె అటు పోతుంది నేను ఇటు పోతున్నా.
పోయిండు కదా, ఇక బయట కూర్చుంది, బయట వెళ్ళి పడ్డాడు చూడు.
ఏడు చేస్తున్నావు?
Gangu
చల్లే
ఏం చేస్తున్నావు చెప్పు Gangu?
తనబడిలో షాక్ ఇచ్చే నీ హైదరాబాద్.
సిగ్గు లేదంటే సిగ్గు లేకుండా మళ్ళా పోరుల్ని చూడాలని బండి దిగండి.
అరే అన్న కూర్చుంటాడు అని చెప్పి బయటకు వచ్చిన.
వచ్చే వాళ్ళందరినీ
ఎవరు వచ్చి అన్న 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 అడుగు.
ఏదో ఇప్పుడే కాలేజీలో స్కూల్లో వెళ్తుంది.
అరే అడగ Gangu, అడగడు ఇక. ఇలా చూస్తే ఏమై Gangu?
బాబోయ్ రానోయ్ నాకసలే సిగ్గోయ్ సిగ్గోయ్.
సిగ్గు సిగ్గంటూనే చిన్నదో.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంట్రా.